ఏమోలేండి మాస్టారు, మీకు తెలిసినంత ఇదిగా నాకు తెలియదు, మీరు చెప్పినట్టు నేను చెప్పలేను. ఉదయాన్నే 6:30 అట్లా అవుతుందండి. కానీ బెంగళూరులో మాత్రం చలి చంపేస్తుందండి. పొగులు కూడా చలి అయితే పుడుతుంది. అసలు టైల్స్ మీద అయితే అడుగు పెట్టలేకున్నాము. నాకు పెద్దగా ముగ్గులు రావు. ధనుర్మాసం మొదటి శనివారం కదండి, ఏదో అట్లట్లా ముగ్గేసుకున్నాను. ఇంకా 1 year 1.5 year baby ఉన్న ఇల్లు ఇంతకన్నా అద్భుతంగా అయితే ఉంటుందని నేను అనుకోని, ఎందుకంటే వాళ్ళు మనం పెట్టిన వస్తువు పెట్టిన దగ్గర ఉంచరు కాబట్టి. ఇంకా 2-3 డేస్ బట్టలు ఉంటే అవన్నీ వాష్ చేసేసి వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసేసుకున్నాను. సప్త శనివారం వ్రతం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా కలశం అయితే పెట్టాలా. ఒక డౌట్ అండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మాకు కలశం అయితే లేదండి. మామూలుగా పూజారు వచ్చినప్పుడే పెట్టాలి, మాకు మేమైతే పెట్టుకోకూడదు. అందుకని నేను అడుగుతున్నాను, ఎవరికైనా సప్త శనివారం వ్రతం చేసి కలశం లేకుండా చేసిన వాళ్ళు ఎవరైనా సరే నా వీడియో చూస్తే ఒక్క కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్. ఇంకా ధనుర్మాసం శనివారం కాబట్టి మాకు పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ఆ గుడికైతే వెళ్ళాము. చూడడానికి ఆ ఈది చివరేనండి, కానీ తిరుక్కొని వెళ్ళాలంటే 1 కిలోమీటర్ అయితే వెళ్ళాలి. ఇంకా నేను, మా వారు, మా బాబు ముగ్గురం అయితే వెళ్ళాము. ఇక్కడ అలంకరణ అయితే భలే ఉంటుందండి. ఈ లైటింగ్కి అసలు కళ్ళు చెదిరిపోతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏంటంటే మనం ఎప్పుడు తిరుమలకి వెళ్తాం, మనం ఎప్పుడు తిరుమలకి వెళ్తాం అనుకుంటూ ఉంటాము. తిరుమల నుంచి వచ్చాక కూడా మళ్ళీ ఎప్పుడు తిరుమలకి వెళ్తామో, మళ్ళీ ఎప్పుడు తిరుమలకి వెళ్తామో అనుకుంటూ ఉంటాం కదా. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ మా వాడు అరుపులు చూడండి ఎట్లా ఉన్నాయో. మీరందరూ ధనుర్మాసం ఈ శనివారం పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఎవరైనా సప్త శనివారం గురించి, అందులో కలశం గురించి ఎవరైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఇక్కడ ఈ గుళ్ళో నవగ్రహాలు ఉన్నాయి, అలానే వినాయకుడు ఉన్నాడు, అలానే సీతారాములకు వారు కూడా ఉన్నారండి. ఇక్కడ నేను బెంగళూరులో గుడి చూసి అలానే గుడి పైన గోపురాలు ఉంటాయి కదండి, అక్కడ ఖచ్చితంగా అయితే ఈ రాఘవేంద్ర స్వామి వారు అయితే ఉన్నారండి. యాక్చువల్లీ రాఘవేంద్ర స్వామి గారి గుడులు కానీ ఏమన్నా పైన స్టాచ్యూస్ కానీ నేను అసలు చూసింది చాలా తక్కువ. సర్లేండి, ఇంక ఇంటికి వచ్చాక మా వారైతే JonnaRottelu అయితే చేశారు. అవి మేము ఎప్పుడు, నేనైతే ఇంతవరకు అసలు JonnaRottelu తినలేదు, చూడలేదండి, అంటే అర్థం చేసుకోండి. ఇంకా ఒక పక్కన అవి చేస్తూ అలానే నేను టమోటా కర్రీ అయితే చేస్తున్నాను. అదేలేండి, మేము నెల్లూరు వాళ్ళం కదా, టమోటా వాడుపుడు అంటాము. మీరైతే ఏమంటారు కింద కామెంట్ చేయండి. ఏదేదో యూట్యూబ్లో ఎవరెవరో చేసినట్టు చూసి వేడి వేడి నీళ్ళు అన్నీ పోసి చేతులు కాల్చుకుంటూ అయితే చేశారు. బట్ తనే చేశారు, నేనైతే అస్సలు చేయబెట్టలేదు. ఎందుకంటే నేను ఇంతవరకు అసలు తినలేదండి నిజం చెప్పాలంటే. పాపం తనే కష్టపడి ఎట్టెట్లో చేసి ఏదేదో అయితే చేశాడు. ఫైనల్లీ ముద్దల దాకైతే చేశాడు. కానీ జొన్న పిండిలో, జొన్న రొట్టెలో మెయిన్ ప్రాసెస్ ఏదైనా ఉంది అంటే రొట్టె చేయడమేను. ఆయన రొట్టెలు చేయడమేమో కానీ నా గ్యాస్ బండ అంతైతే నాశనం అయిపోయింది. నేను ఆల్రెడీ ఇందాకే కడిగాను, మళ్ళీ ఇప్పుడు కడగాలి. నాకు గ్యాస్ బండ మా బాబు వల్ల డైలీ 3 టైమ్స్ అయితే కడుక్కోవాల్సి వస్తుంది. చూడండి, మెయిన్ జొన్న రొట్టె అంటే ఇక్కడే బాగా వత్తాలి, బట్ మేము అది బాగా వత్తలేకపోయాము. బట్ పర్లేదు, టేస్ట్ ఏదో అట్లా అయితే వచ్చాయి. మీలో ఎంతమందికి JonnaRottelu చేయడం వచ్చండి? మాకైతే సరిగా రాలేదు. ఫైనల్లీ అవుట్పుట్ ఎట్లా ఉందో చూడండి మీరే. లోపల కాలేదని నేనంటాను, లేదు కాలిందని తను అంటాడు. బట్ నేను ఎప్పుడు తినలేదు కాబట్టి నాకు తెలీదు. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని అవన్నీ చేసేసరికి నాకు దేవుడు కనిపించాడు. నేను ఆల్రెడీ ఉదయం పొంగల్ చేసినప్పుడు మళ్ళీ గ్యాస్ అంతా కడిగానండి. చేశాక కడిగాను, చేయక ముందు కడిగాను. ఉంటా మరి.